Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్‌బీఐ మరోసారి వడ్డీ రేట్లను యథాతథంగానే కొనసాగిస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు ఆర్బీఐ ద్వైమాసిక ద్రవ్య పరపతి సమీక్ష సమావేశం తీసుకున్న నిర్ణయాలను గవర్నర్ శక్తికాంత దాస్ శుక్రవారం ప్రకటించారు. ప్రస్తుతం ద్రవ్యోల్బణం పెరగడం, అనిశ్చిత పరిస్థితుల నేపథ్యంలో మరోసారి రెపో రేటును 6.5% వద్ద కొనసాగిస్తున్నట్లు వెల్లడించారు. 2023 ఫిబ్రవరి నుంచి కేంద్ర బ్యాంకు రెపో రేటును మార్పులు చేయకుండా యథాతథంగానే కొనసాగిస్తూ వస్తుంది. వడ్డీ రేట్లలో మార్పు చేయకపోవడం వరుసగా 11వసారి కావడం గమనార్హం. డిసెంబర్ 4, 2024 నుంచి 3 రోజుల పాటు ఆర్బీఐ మానిటరీ పాలసీ సమీక్ష సమావేశం జరిగింది. ఇందులో వడ్డీ రేట్లను యథాతథంగా కొనసాగించేందుకు 4:2 రేషియోలో మద్దతు లభించినట్లు గవర్నర్ శక్తికాంత దాస్ తెలిపారు. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, ఇతర అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈసారి కూడా వడ్డీ రేట్లను యథాతథంగా కొనసాగించేందుకు నిర్ణయించినట్లు తెలిపారు. ఈసారి స్థిర విధాన వైఖరిని కొనసాగించనున్నట్లు పేర్కొన్నారు. వీటితో పాటు స్టాండింగ్ డిపాజిట్ ఫెసిలిటీ సైతం 6.25%, marginal standing facility bank rate సైతం 6.75% వద్దే యథాతథంగా కొనసాగిస్తున్నామని తెలిపారు.